నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు చెప్పినట్టు పేరులో కూడా పాజిటివ్ లెటర్స్ ఉంటే కలిసి వస్తుంది అని ఎన్నో వీడియోలో చెప్తూ ఉన్నారు మీరు. సో మీరు చెప్పినట్టు పేరులో ఎలాంటి పాజిటివ్ లెటర్స్ ఉంటే మనకు కలిసి వస్తుంది సార్? కొన్ని కొన్ని టైమ్స్ ఆ జరగాల్సిన పనులు కూడా నెగ్లెక్ట్ అవుతూ ఉంటాయి, లేదా సిచ్యువేషన్స్ బ్యాడ్ బ్యాడ్గా ఉంటాయి. సో అన్నీ కలిసి రావాలి అని అంటే పేరులో కూడా పాజిటివ్ లెటర్స్ చాలా ఇంపార్టెంట్. సో ఆ పాజిటివ్ లెటర్స్ గురించి మా గురించి తెలియజేయండి సార్.
కంపల్సరీ అమ్మా. పేరులో కొన్ని పేర్లు ఉంటాయి, కొన్ని స్లోగా నడిపిస్తుంటాయి. ఆ పేర్లు ఏంటి అంటే, ఆ లెటర్స్ ఏంటంటే క్లియర్గా చెప్తాను మీకు ఇప్పుడు.
కానీ చాలా మందికి తెలియదు సార్ పాజిటివ్ లెటర్సా నెగిటివ్ లెటర్సా అని.
కాంటెస్ట్ని కాంటెస్ట్
న్యూమరాలజీ వచ్చిన తర్వాతే నెగిటివ్ లెటర్స్ ఏంటి, పాజిటివ్ లెటర్స్ ఏంటి, పాజిటివ్ నెంబర్స్ ఏంటి, నెగిటివ్ నెంబర్స్ ఏంటి అని తెలుసుకుంటున్నారు ఈ మధ్య కదా సార్?
అవును, చాలామంది తెలుసుకుంటున్నారు. అందుకనే మనం ఏంటంటే ఇది మనము ఈ లెటర్స్ ఏంటనేది తెలియజేయ ముందు ఒకసారి మన కాంటెస్ట్ ఏంటి, మన లైఫ్కి ఏం కావాలన్నది ఒకసారి తెలియజేస్తాను. కిరణ్ టీవీ వాళ్ళ కస్టమర్ల గురించి, వ్యూవర్స్ గురించి ఏంటంటే, ఎవరైతే అంటే మెసేజ్లు చేస్తున్నారో ఫైవ్ హండ్రెడ్ వరకు, కొంతమంది ఏమనుకుంటారంటే ఫైవ్ హండ్రెడ్ వరకు చేయొచ్చు కదా అని. కాకపోతే వీడియో ఓపెన్ చేసిన వెంటనే మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ పేరు ఇది పెట్టండి కంపల్సరీ. ఎందుకంటే కాంటెస్ట్లో విన్ మీరే కావచ్చు. మీ ఫ్యామిలీకి, మీ అమ్మ నాన్నలకి, మీ పాపకి ఎవరికైనా సరే ఒక మంచి మొబైల్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మనం ఏంటో కూడా తెలుస్తుంది. రైట్. ఇది ఈ ఐదు వందల మెసేజ్ల్లో ఒక వీడియోకి అది ఎన్ని రోజులకన్నా రానియండి, ఆ మెసేజ్లకు గాను నేను అందరిని పేర్లు డివైడ్ చేసి అక్కడ వాళ్ళ యొక్క నేమ్స్ డ్రా తీసి ఫస్ట్ winner ఎవరైతే వస్తారో ఆ ఫస్ట్ విన్నర్కి free mobile number, free consultation ఇస్తాను.
Okay
తర్వాత సెకండ్ విన్నర్కి free consultation five forty six వచ్చేసి ఛార్జ్ చేస్తాం మొబైల్ నెంబర్కి, ఇది ఉంటుంది. థర్డ్ వాళ్ళకి nine forty six charge mobile నెంబర్కి ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తాం. ఫోర్త్ వాళ్ళకి ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ మొబైల్ నెంబర్కు ఛార్జ్ ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. తర్వాత వీళ్ళకు ఫిఫ్త్ వాళ్ళకేమో నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది మొబైల్ Number.
okay sir.
ఇది వీళ్ళకు చేసేది. ఇంకొకటి ఏంటంటే ఇది ఎవరికి ఇవ్వచ్చు అంటే మీ వైఫ్కి కానీ మీ అమ్మగారికి కానీ ఆ నంబర్ని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ కన్సల్టేషన్ చేసి, లేకపోతే మీ అమ్మాయి కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్లకు ఈ కన్సల్టేషన్ తీసుకొని ఆ నంబర్ మీరు ఇవ్వచ్చు.
ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీకు ఐదు వందల మెసేజ్లు తొందరగా ఎప్పుడు చేస్తారో, లేకుంటే మీ ఫ్రెండ్స్ చేపిస్తారో, మీరే చేస్తారో, మీరు ఎక్కడున్నా ప్రపంచంలో సరే మీరు అది చేయండి. మరి ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఎలా ఇస్తారు నంబర్ అంటే, మీరు అక్కడ నెట్వర్క్ దగ్గరికి వెళ్ళి మీరు చేస్తే కనుక ఆ నంబర్ నేను ఇప్పించేస్తాను, అదేం ప్రాబ్లం లేదు. కన్సల్టేషన్ ఎట్లా ఫ్రీ తీసుకోవచ్చు, మన Telugu వాళ్ళు ఎక్కడున్నా సరే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Okay sir,
ఇండియా మొత్తం మీద ఎక్కడున్నా ఇండియాలో కూడా మనం నంబర్ ఇవ్వచ్చు కాబట్టి అది తీసుకొని మీరు మనం చేసుకోవచ్చు, ముందుకెళ్ళచ్చు.
thank you sir, thank you so much.
అదమ్మా మన లైఫ్లో కొన్ని లెటర్స్ ఉంటాయి. ఏంటంటే డి లెటర్ కానీ, ఎం లెటర్ కానీ, ఎల్ కానీ, H కానీ, ఎస్ కానీ, పి కానీ, వై కానీ.
L.
చాలా చాలా ఎప్పుడైతే అవి స్టార్టింగ్ స్టేజ్లో బిజినెస్లు కావచ్చు, వాళ్ళ పేరు కావచ్చు, చాలా విన్నింగ్ ఉంటుంది. అంటే వాళ్ళలో విన్నింగ్ స్టేజ్ అనేది కొన్ని రోజులు వస్తుంది, తర్వాత ఫట్మని పడిపోతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత లేస్తుంది.
ఓకే.
ఎందుకు అంటే ఈ డీకి సంబంధించింది ఏదో రకమైన డిస్టర్బెన్స్ వాతావరణంలో కూర్చుంటుంది. స్టార్టింగ్ స్టేజ్ ఏదైతే ఉందో చాలా బాగుంటుంది. చాలా కంపెనీలు ఉన్నాయి అలాగా, డీతో ఉన్నాయి, ఎంతో ఉన్నాయి. ఉదాహరణకు ఎమ్కు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, డీకి సంబంధించిన కంపెనీలు ఉన్నాయి, డీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా ఇది. తర్వాత పీకి సంబంధించినవి, ఆ తర్వాత పీకి సంబంధించిన మీరే లెక్కలు వేసుకోండి, మీరు చూసుకోండి ఒకసారి. పతంజలి ఉంది చూడండి.
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్తున్న లెటర్స్ స్టార్టింగ్లో ఉండకూడదా లేదా మిడిల్లో ఉండకూడదా?
Starting starting letters starting letters ఏదైతే ఉన్నాయో,
starting లెటర్స్ ఉండొద్దు. కానీ సార్ మీరు చెప్పినట్టు ఎం అయితే ముఖేష్ అంబానీ ఉన్నాడు కదా సార్.
ఓకే, అంబానీ, ముఖేష్ అంబానీ గారు కంపెనీ పేరేంటి? రిలయన్స్ నుంచి ముందుకెళ్తుంది అది, రిలయన్స్ జియో, ఓకేనా?
అవును అవునవును.
జియో పేరుతో వెళ్తుంది కాబట్టి ఆ సక్సెస్ ఉంది, సంబంధం లేదు.
సంబంధం లేదు దానికి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒక వ్యక్తి దగ్గర ఏదో ఒకటి లక్కులో ఉండాలి సక్సెస్ అవ్వాలి అంటే, అన్నీ కాదు నేను అనేది. ఇప్పుడు దానికి సంబంధించి చాలా ఉన్నాయి. ఇప్పుడు అంటే నేను అనేది ఏంటంటే ఏదో రకమైన వివాదాల్లో ఇరుక్కుంటూ ఉంటారు వీళ్ళు, ఏదో రకమైన డిస్టర్బెన్స్ వాతావరణం ఉంటుంది. కోటాను కోట్లు సంపాదించారని చెప్పట్లేదు, ఇబ్బంది పెడతారని చెప్పట్లేదు. ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇంకా నష్టపోయిన పొలిటీషియన్స్ ఉన్నారు, నష్టపోయిన బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు.
అంటే సక్సెస్ వచ్చినట్టే అనిపిస్తుంది కానీ సక్సెస్ రాదు.
సక్సెస్ వచ్చినట్టే వస్తుంది, రాదు. అంటే ఏదైతే వాళ్ళు బిజినెస్లు స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారో కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఇది మనము చాలా వై అనే దాంట్లో కూడా చూసుకోండి.
హ్మ్.
వై మనకు యష్ ఉన్నారు, ఆయన మనకు ఏది కేజీఎఫ్ సినిమా హీరో, రెండు సినిమాలకే పరిమితం అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కేజీఎఫ్ త్రీ వస్తే ఉంటారు ఆయన, కానీ వేరే సినిమాలకు అనేది ఆ why letter అనేది అక్కడి వరకే ఉంచుతుంది. ఒకటేసారి సక్సెస్ తీసుకొస్తుంది, పడిపోతుంది ఇంకా.
హ్మ్.
అంటే చూడండి ఆయన ఎంత సక్సెస్ వచ్చిందంటే చాలా సక్సెస్ వచ్చింది ఆయనకి, సూపర్.
అవును. హ్మ్. చాలా సక్సెస్ వచ్చింది.
అంటే మళ్ళీ వేరే సినిమాలు ఎందుకు ఆయన రావట్లేదు, ఎందుకు ఆయనది రాదో తెలీదు.
అంత సక్సెస్ వస్తుందో రాదో తెలీదు. హ్మ్.
అంటే కానీ ఆ కేజీఎఫ్ సినిమాకి చాలా వచ్చింది, అంటే ఆయన పేరులో అది ఉంది.
హ్మ్.
అందరు హీరోలు వేరే వేరే దానిలో నటిస్తున్నారు, అది ఉంది. మరి మళ్ళీ ఇది పి అన్న కాబట్టి ప్రభాస్ గారు అని అంటాం, కానీ ఆయన సక్సెస్ వే ఉంటుంది. నేను పి అనేది ఎయిట్ లెటర్, సక్సెస్ ఖచ్చితంగా ఉంటుంది, ఉండదని చెప్పట్లే. ఇక్కడ ఇక్కడ ఆయన మ్యారేజ్ లైఫ్లో కానీ ఆయన పర్సనల్ లైఫ్లో కానీ ఎలా ఉంది అది చూసుకోండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను ఒక్క డబ్బు పరంగా నేను చెప్పట్లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ లెటర్స్ అన్నీ కూడా ఈ డి కానీ ఎమ్ కానీ ఎల్ కానీ ఎస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ లైఫ్లో స్లో మూమెంట్ ఇస్తాయి, వాళ్ళ బిజినెస్లు స్లో మూమెంట్ ఇస్తాయి, వాళ్ళు బ్యాంక్ లోన్స్ అప్పుల పాలుతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది నేను మార్చుకోమని చెప్తున్నా.
సో, అది మార్చుకోవాలంటే ఏం చేయమంటారు?
సక్సెస్
లైక్ మీరు చెప్పినట్టు పేరులో నుంచి ఒక్క లెటర్ తీసేసినా కూడా పేరే రాంగ్ అయిపోతది.
అవును మారుతుంది.
వేరే ప్రొనౌన్సియేషన్ అయిపోతదది.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ పేర్లు కూడా కొంతమంది మా numerologist ఏం చేస్తున్నారంటే ఫస్ట్ లెటర్ చేంజ్ చేయరు, తర్వాత లెటర్ చేంజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానివల్ల యూజ్ ఉండదు.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే దానివల్ల యూజ్ ఉండదు. దానికి ఆ వ్యక్తికి ఫుల్ జాతకం తీయాలి, అతనికి అతను ఇచ్చిన date Of birth ప్రకారం.
okay. okay. ఆ!
మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ పరిస్థితి ఏంది అని అడగవచ్చు.
హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ పరిస్థితికి ఏం చేస్తామంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ యూనివర్సల్గా తీసుకుంటాం.
Okay sir.
యూనివర్సల్గా ఒక పేరు కొన్ని ఉంటాయి, యూనివర్సల్గా ఆ లెటర్స్ని అతనికి పెట్టిస్తాం.
హ్మ్.
లేదు అంటే అతని certificate date of birth already అతనికి డిసైడ్ అయిపోయి ఉంటుంది, ఆ సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాం.
హ్మ్.
లేదు సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇతను చదువుకోలేదు, ఆధార్ కార్డులో కానీ పాన్ కార్డులో కానీ డేట్ ఆఫ్ బర్త్ వేసేసి ఉంటారు, అది అతనికి వచ్చిన డేట్ ఆఫ్ బర్తే, దాని ద్వారా మనము అది ఇచ్చేస్తాం.
హ్మ్. Okay sir.
అందుకని అవన్నీ కూడా ఉంటాయి ఆ డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కానీ అవన్నీ కానీ. ఒక పేరుతో సక్సెస్ ఉంటుంది, కొన్ని పేర్లతో స్లో మూమెంట్ ఉంటుంది అంతే. నేనేదో సక్సెస్ అవ్వరని కానీ వాళ్ళు మొత్తము ఇదైపోతారని ఏముండదు అక్కడ.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ లైఫ్లో చేంజెస్ కొంచెం చేసుకుంటే కనుక సక్సెస్ మాత్రం గ్యారంటీ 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 ఉంటుంది.
కొన్ని చేంజెస్ చేసుకోవాలి. హ్మ్.
ఎవరికైనా సరే ఈ సక్సెస్ తొందరగా తెచ్చుకోవాలనుకుంటాం ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మ్యారేజ్ డేట్ ఉందండి ఉదాహరణకు, పీకి సంబంధించిన మ్యారేజ్ డేట్ మీన్స్ ఇప్పుడు ప్రభాస్ గారే ఉన్నారు, చాలా ఏజ్ అయిపోయింది ఇప్పుడు ఆయనకి.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు అంటే పిల్లలు పుట్టే టైంకి ఎంత టైం పడుతుంది?
హ్మ్.
ఉదాహరణకి పీ లెటర్ అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఫ్యామిలీ జీవితం కానీ ఒక ఇది కానీ కొంచెం స్లో మూమెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అదే ఇంకా ఫైనాన్షియల్‌గా బావుంటే మ్యారేజ్ లైఫ్ బాగోదు.
ఫైనాన్షియల్గా మ్యారేజ్ లైఫ్ బాగుంది, మ్యారేజ్ లైఫ్ బాగుంది అంటే ఫైనాన్షియల్ లైఫ్ కోసం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ విధంగా వస్తుంది కాబట్టి అట్లా అది అధిగమించాలి అన్నప్పుడు ఆ పేరులో కొంచెం సెట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. నేను ప్రభాస్ గారిని ఎందుకు ఎంచుకున్నాను అంటే ఉదాహరణకి ఆయన ఒక మంచి సెలబ్రిటీ, పెద్ద బాగా నాకు కూడా బాగా ఇష్టమైన వ్యక్తి, దానివల్ల తీసుకోవాల్సి వచ్చింది.
అవునవును సార్.
ఇంకొకటి నేను ఇక్కడ ఒక దేశాన్ని కూడా ఇప్పుడు నేను తీసుకుంటున్నాను, కానీ చెప్పొద్దు కానీ దాన్ని, కానీ అది కూడా చాలా ఆహార కొరతతో ఎప్పుడు ఏదో ఒక రకమైన వివాదాలతో నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా దేశం పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి.
హుహు.
కొన్ని దేశం పేర్లు కూడా ఎక్కువ చూసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మన మిత్ర దేశమైన రష్యా ఎంత ఇదిలో ఉంది, ఒక అమెరికా ఏ స్టేజ్లో ఉంది, మన ఇండియా భారత్ ఏ స్టేజ్లో ఎదుగుతోంది, కొన్ని దేశాలు ఎందుకు ఆహార కొరతతో ఇబ్బంది పడుతున్నాయి, ఆహారం లేక ఎందుకు ఆ పేర్లతో ఉన్నటివి ఎందుకు అట్లా నడుస్తున్నాయి, అది మనందరం తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని దేశాల్లో చీలికలు ఏర్పడుతున్నాయి,
హ్మ్.
కొన్ని పేర్లతోనేమో ఉన్నటివి ప్రాబ్లం జరుగుతున్నాయి, కొన్ని దేశాల్లో ఆ లెటర్స్తో వాళ్ళు పవర్తో ఎదుగుతూ ఉన్నారు.
అవును సార్.
అందుకనే ఆ పవర్ ఖచ్చితంగా మన బిజినెస్ పైన కానీ మన పైన కానీ ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఏదైతే మనం చూసి ఆ లెటర్ని ఎంచుకుంటామో దానికి ఇంజిన్ లెటర్ అని ఉంటుంది. ఆ ఇంజిన్ లెటర్కి మనము పవర్ని ఇస్తే, స్టార్టింగ్ పెట్టుకుంటే కనుక ఆ పవర్ అనేది ఖచ్చితంగా సూపర్ పవర్గా మారుతుంది.
సో, మీకు కాల్ చేస్తే మీరు ఏ లెటర్స్ ఉండాలి అని తెలియజేస్తారు.
ఖచ్చితంగా ఏ లెటర్స్ ఉంటే దాన్ని బట్టి మనం తెలియజేస్తాం.
హ్మ్.
అది అదమ్మా.
Okay sir. Thank you so much sir.
Okay.
ఆహ్, చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.